మిత్రులకు స్వాగతం. నా ఛానల్లో మీరు మెచ్చిన భక్తిపరమైన కథలు, శ్లోకాలు మొదలైన వీడియోలు ఉంటాయి. వీటన్నిటినీ మీరు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనము ముఖ్యమైన విషయానికి వెళ్దాం. సంకటనాశన గణేశ స్తోత్రం. సంకటం అంటే కష్టం, నాశనం అంటే నాశనం చేయడం. అంటే మనకు వచ్చే కష్టాన్ని నాశనం చేయడానికి, మనం చేసే పనుల్లో విఘ్నాలు తొలగడానికి ఆ విఘ్నేశ్వరుడిని ప్రార్థించాలి. ఈ శ్లోకాల్లో ముందు వరుసలో ఉండేది సంకటనాశన గణేశ స్తోత్రం. చాలా శక్తివంతమైన ఈ స్తోత్రం ప్రతిరోజు చదివితే మీ సకల కష్టాలు తొలగిపోతాయి. మీ ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఎంతటి కష్టాన్నైనా బుద్ధిబలంతో జయించే శక్తి సమకూరుతుంది. సంకటనాశన గణేశ స్తోత్రం గణేష చతుర్థి రోజు తప్పక చదవండి. ఆ వినాయకుడి కృపకు పాత్రలు కండి. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుకామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశ ఏతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికారకం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాస్మై ఫలం లభేత్. సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయాం సమర్పయేత్. తస్య విద్యా భవత్ సర్వా గణేశస్య ప్రదాతః. ఇతి శ్రీ నారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రాన్ని గణేష చతుర్థి రోజు లేదా ప్రతిరోజు చదివితే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి, బుద్ధిబలం మీలో కలుగుతాయి. శుభం భూయాత్.